జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. మరి మన సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి ఈరోజు హిందూపూర్ పార్లమెంటు మెంబరు, మనందరికీ దశాదిశ నిర్దేశించే ముఖ్య అతిథిగా విచ్చేసిన బికే పార్థసారథి గారికి, అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, నిరంతరం ఈ జిల్లాని తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ హిందూపూర్లో పక్క అయితే జిల్లానంతా ఏకతాటిపై తీసుకొచ్చి ఈరోజు పార్టీ కార్యక్రమాలు ఇంత విజయవంతం చేసిన మన జిల్లా అధ్యక్షులు కల్లకుంట అంజనప్పన్న గారికి, అదేవిధంగా మనం ఎన్నికల సమయం నాటి నుంచి సవితమ్మ బిజీగా ఉంటుంది, పార్థసారథి బిజీగా ఉంటారు, ఇద్దరు ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు తన వంతు తానుగా పార్టీ ఏమైతే ఆదేశించిందో ఆ పార్టీ కోసం మనకు మన పెనుగొండ నియోజకవర్గానికి ఎన్నికల ముందు నుంచి ఎంతో బాధ్యతగా వ్యవహరించిన మన నియోజకవర్గం అబ్జర్వర్ నరసింహారావు రాయల్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు, నాకైతే గురువు అనాలి, మాజీ జెడ్పీటీసీలు వారి తండ్రి కాలం నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ఎంతో మందికి రాజకీయాన్ని నేర్పిన రణ్యేపల్లి నారాయణప్ప వారసత్వంతో మళ్ళీ ఈరోజు మన మాజీ జెడ్పీటీసీ రమణన్న గారికి, అదేవిధంగా సీనియర్ కార్యకర్త రొద్దం మండలానికి సంబంధించిన మాధవ నాయుడు గారికి, అదేవిధంగా పార్టీ మా తండ్రి గారితో పాటు పార్టీ కోసం నిరంతరం ఎప్పుడు ఏ తప్పు జరిగినా నిర్భయంగా ఇది మీది తప్పు, పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, మీరు ఇలా నడుచుకొని దశ దిశ నిర్దేశించే మన సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ నారాయణ సోమన్న గారికి, అదేవిధంగా యువకుడు మన నెమ్మల కిష్టప్పన్న గారి అబ్బాయి యువగళం పాదయాత్ర తనంత తన పాత్ర పోషించిన ఈ యువగళానికి ఒక స్ఫూర్తినిచ్చిన మన యువ నాయకుడు అమరీష్ గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సీనియర్ నాయకులు వారి తండ్రి గారి కాలం నుంచి తెలుగుదేశం పార్టీని అంటుపెట్టుకొని మూడో తరం కూడా వారి అబ్బాయి కూడా రాజకీయాల్లోకి ప్రోత్సహిస్తూ మరి ఈ రోజు మన సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ చిన్నపన్న గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెండా కట్టి మా తండ్రి కాలంలో నుంచి తెలుగుదేశం పార్టీ జెండా కట్టి ఈ పెనుగొండ కొండ, పెనుగొండ కోట తెలుగుదేశం అడ్డా అని ఆనాటికే ధైర్యంగా నిలబడిన వ్యక్తి మన చంద్రమౌళన్న గారికి, అదేవిధంగా ఉమ్మడి జిల్లా కట్టప్ప అంటారేమో మా పెద్ద రామకృష్ణ పెద్ద సీనియర్ నాయకులు రామచంద్రారెడ్డి, పరిటాల రవి, సునీతమ్మ, పార్థసారథి, సవిత అందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి జెండా ఎగరవేసి కాబోయే మార్కెట్ యార్డ్ చైర్మన్ మన కట్టప్ప గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే సమయం కాలాతీతమైంది, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన నాతో పాటు అడుగు వేసిన వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కాలాతీతంలో నిజంగా చివరి నిమిషంలో టికెట్ రావడం, అందరూ మీ భుజస్కంధాల పైన ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ముఖ్యమంత్రి అవుతానే అని అనుకున్నారు, ఈ పార్లమెంటుకి పార్థసారథి అవుతానే విజయం కెరటం ఎగరేయాలని అనుకున్నారు, ఈ నియోజకవర్గానికి సవితమ్మ అవుతానే అభివృద్ధి బాటలో తీసుకెళ్తుందని చెప్పి మీరందరూ నమ్మకంతో మీ ఓటే కాకుండా మీ బంధువుల ఓట్లు, ఎక్కడెక్కడ బంధువులు ఉన్నారో, ఎక్కడెక్కడ మీ ఫ్రెండ్స్ ఉన్నారో, అయ్యో సైకిల్కు ఓటేయండి, అయ్యో పార్థసారథికి ఓటేయండి, సవితమ్మకు ఓటేయండి అని చెప్పి అఖండ మెజార్టీతో గెలిపించిన పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 5 ఏళ్ళు ఆ రాక్షస పాలన చూసి ఇంకా ఈ రాష్ట్రానికి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే, ఈ పెనుగొండకి సవితమ్మ అవుతానే, పార్థసారథి అవుతానని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎత్తిన జెండాలు ఎత్తినట్టే తెలుగుదేశం జెండాని ఎగరవేసిన వీరులని చెప్పాలి. మరి మీరు ఏ నమ్మకంతో అయితే నాకు ఓటేసి గెలిపించారో అదే నమ్మకంతో నేను కూడా మీకందరికీ రుణపడి ఉంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, మరి మీరు ఇచ్చిన అఖండ మెజార్టీ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఎన్ని చెప్పినా బడుగు బడిగిన వర్గాలకు సంబంధించిన బీసీ శాఖ నాకు మంత్రిగా అవకాశం ఇచ్చారు. హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ శాఖగా నాకు అవకాశం కల్పించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. నాకు రెండు కళ్ళు, పెనుగొండ నియోజకవర్గం ఒక కళ్ళు అయితే రాష్ట్ర మంత్రిగా ఒక కళ్ళు, మొదటి ప్రాధాన్యత మన నియోజకవర్గానికి అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఎందుకంటే కరోనాలో కావచ్చు, అధికారం లేనప్పుడు చాలా మంది కష్టపడ్డారు. మరి కొంతమందికి స్టోర్ డీలర్లుగా ఇచ్చాం, యానిమేటర్లుగా ఇచ్చాం, ఫీల్డ్ అసిస్టెంట్లుగా ఇచ్చాం, కొంతమందికి పదవులు ఇచ్చాం. అందరికీ న్యాయం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బడిగిన వర్గాలను అక్కన చేర్చుకొని ఎంతో మందికి ఈ రోజు రాజకీయ భవిష్యత్తు తెలుగు రాష్ట్రాల్లో బడుగు బడిగిన వర్గాల నాయకులుగా ఎదిగారంటే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి అదే స్ఫూర్తితో మరి మన చంద్రబాబు నాయుడు గారు బడుగు బడిగిన వర్గాల్ని రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, అన్ని రంగాల్లోనూ ముందు పెడుతున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మీకందరికీ తెలియజేసేది ఒకటే, ఈ రాయలసీమలో అన్న నందమూరి తారక రామారావు గారు ఈ రాయలసీమ రాయలేనారే కానీ రాళ్లగా మారిపో అందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి జెండా ఎగరవేసి కాబోయే మార్కెట్ యార్డ్ చైర్మన్ మన కట్టప్ప గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే సమయం కాలాతీతమైంది, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన నాతో పాటు అడుగు వేసిన వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శిరస్సు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కాలాతీతంలో నిజంగా చివరి నిమిషంలో టికెట్ రావడం, అందరూ మీ భుజస్కంధాల పైన ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ముఖ్యమంత్రి అవుతానే అని అనుకున్నారు, ఈ పార్లమెంటుకి పార్థసారథి అవుతానే విజయం కెరటం ఎగరేయాలని అనుకున్నారు, ఈ నియోజకవర్గానికి సవితమ్మ అవుతానే అభివృద్ధి బాటలో తీసుకెళ్తుందని చెప్పి మీరందరూ నమ్మకంతో మీ ఓటే కాకుండా మీ బంధువుల ఓట్లు, ఎక్కడెక్కడ బంధువులు ఉన్నారో, ఎక్కడెక్కడ మీ ఫ్రెండ్స్ ఉన్నారో, అయ్యో సైకిల్కు ఓటేయండి, అయ్యో పార్థసారథికి ఓటేయండి, సవితమ్మకు ఓటేయండి అని చెప్పి అఖండ మెజార్టీతో గెలిపించిన పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 5 ఏళ్లు ఆ రాక్షస పాలన చూసి ఇంకా ఈ రాష్ట్రానికి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే, ఈ పెనుగొండకి సవితమ్మ అవుతానే, పార్థసారథి అవుతానని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎత్తిన జెండాను ఎత్తినట్టే తెలుగుదేశం జెండాని ఎగరవేసిన వీరులని చెప్పాలి. మరి మీరు ఏ నమ్మకంతో అయితే నాకు ఓటేసి గెలిపించారో అదే నమ్మకంతో నేను కూడా మీకందరికీ రుణపడి ఉంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మరి మీరిచ్చిన అఖండ మెజార్టీ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఎన్ని చెప్పినా బడుగు బడిగిన వర్గాలకు సంబంధించిన బీసీ శాఖ నాకు మంత్రిగా అవకాశం ఇచ్చారు. హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ శాఖగా నాకు అవకాశం కల్పించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. నాకు రెండు కళ్ళు, పెనుగొండ నియోజకవర్గం ఒక కళ్ళు అయితే రాష్ట్ర మంత్రిగా ఒక కళ్ళు, మొదటి ప్రాధాన్యత మన నియోజకవర్గానికి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఎందుకంటే కరోనాలో కావచ్చు, అధికారం లేనప్పుడు చాలా మంది కష్టపడ్డారు. మరి కొంతమందికి స్టోర్ డీలర్లుగా ఇచ్చాం, యానిమేటర్లుగా ఇచ్చాం, ఫీల్డ్ అసిస్టెంట్లుగా ఇచ్చాం, కొంతమందికి పదవులు ఇచ్చాం. అందరికీ న్యాయం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బడిగిన వర్గాల్ని అక్కన చేర్చుకొని ఎంతో మందికి ఈ రోజు రాజకీయ భవిష్యత్తు తెలుగు రాష్ట్రాల్లో బడుగు బడిగిన వర్గాల నాయకులుగా ఎదిగారంటే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి అదే స్ఫూర్తితో మరి మన చంద్రబాబు నాయుడు గారు బడుగు బడిగిన వర్గాల్ని రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, పారిశ్రామిక రంగంగా కావచ్చు, అన్ని రంగాల్లోనూ ముందు పెడుతున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మీకందరికీ తెలియజేసేది ఒకటే, ఈ రాయలసీమలో అన్న నందమూరి తారక రామారావు గారు ఈ రాయలసీమ రాయలలేనారే కానీ రాళ్లగా మారిపోతుందన్న తెలుసుకొని మనకు సాగునీరు అందించాలని గొప్ప సంకల్పంతో పునాదులు వేసిన వ్యక్తి. అదే స్ఫూర్తితో ఈ రోజు రాయలసీమలో తాగునీరైనా, సాగునీరైనా, పరిశ్రమలైనా ఏది తీసుకున్నా మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే తెచ్చారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ పార్టీకి లేనంత కుటుంబం ఒక్క తెలుగుదేశం పార్టీకి 1,02,00,000 మంది ఉన్న కుటుంబం ఏకైక కుటుంబం అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఆ నలుగురే కాదు నా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీలో ఉండే కుటుంబ సభ్యులంతా నా కుటుంబ సభ్యులు. వారికి ఏదైనా జరగరాని జరిగితే ఆ కుటుంబంకి ఆసరగా ఉండాలని చెప్పి ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు ఇచ్చిన ఏకైక పార్టీ భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి గతంలో 5 ఏళ్లలో కొన్ని ఫాల్స్ కేసులు పెట్టారు, కొన్ని కేసులు క్లియరెన్స్ చేపించాం, మరి కొన్ని కేసులు ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేపించే బాధ్యత నాదని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి కొన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఆ బిల్లులు కూడా కొన్ని పూర్తి చేశాం, మిగతావి కూడా ప్రాసెస్ లో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తున్నాం. మరి గత 5 ఏళ్ల నుంచి దోచుకోవడం, దాచుకోవడం, కొంతమంది వలస పక్షులు వస్తూనే ఉన్నారు పెనుగొండకి. ఆ వలస పక్షులకి బుద్ధి చెప్పిన పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి ఏ వలస పక్షి ఈ పక్క దిక్కుతోచదు. ఇది తెలుగుదేశం అడ్డా, ఇంకా 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా అది తెలుగుదేశం జెండాలో ఎగరేస్తుందన్న విషయాన్ని వాళ్ళకు క్లారిటీ ఇచ్చారు. మరి మనం అతి తక్కువ కాలంలోనే మన నియోజకవర్గంలో రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి రాష్ట్రం పరుగులు పెడుతుంది. ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క విశాఖ ఉక్కు, ఆంధ్రలో ఉక్కు, రైల్వే జోన్, ఒక పక్క మరి ఏ పల్లెలో చూసినా పల్లె పంట కింద ఎన్ఆర్జీఎస్ కింద వర్కులు జరుగుతున్నాయి, ప్రతి నియోజకవర్గంలోనూ జరుగుతున్నాయి. మరి మనం ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదు. అది ఎన్డీఏ ప్రభుత్వంలో 4000 పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు గారు. మనం సూపర్ 6 లో భాగమైన పెన్షన్ ఇచ్చాం, దీపం 2 కింద సిలిండర్లు అందజేశాం, ఉచిత ఇసుక ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. అంతేకాకుండా దగ్గరలో మహిళలందరికీ ఉచిత బస్సు ఇవ్వబోతున్నాం, అదేవిధంగా తల్లి వందనం ఇవ్వబోతున్నాం. మేము అందరం గర్వంగా చెప్పుకునేది ఏమంటే మనం ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, ఏ దారిలో పోయినా ఎక్కడ పోయినా మేము ఈ అభివృద్ధి చేశామని చెప్పుకునే ఏకైక వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మన నియోజకవర్గం గురించి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మళ్ళీ చదువుతాం. మరి ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ మాట్లాడిన తర్వాత మన ప్రతిభ, మన ఈ 10 నెలల్లో ఏం చేస్తున్నామన్న విషయాన్ని అందరికీ మీకు తెలియజేస్తాం. మరి ఈ సభా అధ్యక్షుడు బాధ్యత నీరుగంటి చంద్రశేఖర్ గారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుకుంటూ జై తెలుగుదేశం.